హాయ్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే జబర్దస్త్ ఉన్నాం. ఇవేంటి అని చూస్తుర్రా? రాజ్మా. ఇవి డిమార్ట్లో దొరుకుతాయి మనకు. ఇవి చాలా బలం తెలుసా, మనం మటన్ చికెన్ కంటే చాలా బలం. మళ్ళీ ఇవి మస్తు హై ప్రోటీన్ అన్నట్టు చిన్నపిల్లలకైతే మంచివి ఇట్లా ఉడకబెట్టి ఇస్తే స్నాక్స్ కింద. ఇవాళ ఏం చేసుకుందామంటే మనం రాజ్మా మసాలా కర్రీ చేసుకుందాం. ఇట్లా చేసుకున్నాం అనుకో టేస్ట్ మాత్రం అద్దరిపోద్ది. కొన్ని రాజ్మా తీసుకొని వాటర్లో ఒక 4-5 గంటలు నానబెట్టుకోవాలి. చూస్తారు కదా, 4-5 గంటలు నానబెట్టుకున్నాక మొత్తం ఇట్లా వాటర్ అంతా తీసుకొని ఇట్లా ఎంత మంచిగా ఉబ్బుతాయి. ఉబ్బినాక ఏం చేయాలంటే ఇవి రాత్రి అంతా నానబెట్టుకున్నాం అనుకో, చూస్తారు కదా, ఇగో ఇట్లా విరిగినట్టు అవ్వాలి. చూస్తారా, ఇలా ఇలా మనం చుంచితే కొంచెం చునగాలి. అట్లా అయినాక మనం ఏం చేయాలి, ఇవన్నీ మంచిగా వాష్ చేసుకొని ఒక బౌల్ తీసుకొని అందులో మంచిగా నీళ్ళు పోసుకొని 75% నీళ్ళు దాన్ని నిండా పోసుకోవాలి. పోసుకొని మొత్తం నింపేసుకొని స్టవ్ మీద పెట్టుకొని అందులో కొంచెం ఉప్పు, అట్లనే బగారాకు, దాల్చిన చెక్క, మళ్ళీ యాలకులు, ఒక 4-5 యాలకులు వేసుకుంటే సరిపోతుంది. కొన్ని లవంగాలు, కొంచెం పసుపు, ఇవన్నీ వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇందులో సాల్ట్ కొంచెం ఎక్కువనే పడుతుంది, ఎక్కువనే వేసుకోవాలి. సాల్ట్ ఇప్పుడు వేసుకుంటే మంచిగా ముక్కలకు పడుతుంది అన్నట్టు. అట్లనే కొంచెం కారం వేసుకోవాలి. ఇట్లా వేసుకుంటే ఏంటంటే టేస్ట్ మనకు అద్దరిపోద్ది. చూస్తారు కదా, ఇవన్నీ వేసేసుకొని తర్వాత మనం మీదికెళ్ళి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇట్లా చేస్తే టేస్ట్ మంచిగా వస్తుంది. మసాలా కర్రీ మన హోటల్లో చేస్తారు కదా రాజ్మాకు, అట్లా ఉంటుంది అన్నట్టు. బయట మనం తినే కంటే ఇంట్లో చేసుకుంటే మంచిది కదా. ఇవన్నీ ఉడకాలి. మంచిగా ఉడికినాక మనం ఏం చేయాలి, అవి దింపేసుకొని అట్లే ఉంచాలి. వాటర్ అస్సలు పారబోయొద్దు. అట్లా పక్కకెట్టేసుకున్నాక ఒక ప్యాన్లో మనం ఒక కంచులు లాంటిది తీసుకొని అందులో ఆయిల్ పోసుకొని అట్నే కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. ఏంటంటే ఫ్లేవర్ మంచిగా వస్తుంది. నెయ్యి తినని వాళ్ళు ఆయిల్ ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. అంటే ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ తీసుకున్నాం అనుకో సరిపోతుంది. ఇవన్నీ మంచిగా గోల్డెన్ కలర్లో రావాలి. మొత్తం నూనెలో వేగాలి. చూస్తారు కదా, కొంచెం వేగినా సరే అట్నే ఉంచొద్దు, మొత్తం ఫుల్లుగా అవి గోల్డ్ కలర్లో వస్తేనే మనకు టేస్ట్ మంచిగా వస్తుంది. చూస్తారు కదా, ఇవన్నీ ఇట్లా గోల్డ్ కలర్ వచ్చేదాకా చూసుకోవాలి. తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఉంటుంది కదా, అది కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం మసాలా, అట్లనే కొంచెం గరం మసాలా కూడా వేస్తున్నా. అట్లనే మళ్ళీ ధనియాల పొడి ఉంటుంది కదా, అదే కొత్తిమీర పొడి అంటారు కదా, ఆ కొత్తిమీర పొడి కూడా వేసుకోవాలి. ఇంకా మనం జీలకర్ర పొడి కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుంది. నాకు కొంచెం జీలకర్ర పొడి నచ్చుతుంది, అందుకే నేను వేసుకోలేదు. చూస్తారు కదా, ఇట్లా మొత్తం ఇవన్నీ ఉంటుంది కదా, ఇది మొత్తం అందులో మనకు నూనెల్లే మంచిగా ఉడకాలి. నూనె అనేది కొంచెం బయటికి కనిపించాలి. చూస్తారు కదా, అట్లా కనిపించినప్పుడు ఏం చేయాలంటే మనం ఒక 4-5 ఆ టమాటాలు ఉంటాయి కదా, ఆ టమాటాలు మొత్తం ప్యూరీ చేసుకొని పోసుకోవాలి. ఆ టమాటాలు మొత్తం అనేది మనం నూనె మీదకి వచ్చేదాకా అట్లనే స్లో ఫ్లేమ్లో ఉడకాలి. చూస్తారు కదా, ఉడికినాక మనం రాజ్మా ఉడకబెట్టుకున్నాం కదా, అవన్నీ వేసేసి బగారాకులు అవన్నీ వేసినాయి, అవన్నీ తీసుకొని ఇందులో వేసేసుకోవాలి. చూస్తారు కదా, ఇట్లా వేసుకున్నాం అనుకో మంచిగా ఉడుకుతాయి. ఇక అందులో ఆల్మోస్ట్ ఉడికే ఉంటుంది. మొత్తం ఇట్లా మనకు గూజు గూజులాగా ఉడకాలి, స్మూత్గా అయిపోవాలి రాజ్మా అనేది.
అట్లా స్మూత్గా అయిపోయినాక ఇందులో కొద్దిసేపు ఉడకబెట్టుకోవాలి. ఇట్లా చూస్తారు కదా, మనకు అంటే అనేది ఏంటిది దగ్గరకు వచ్చేదాకా వెయిట్ చేయాలి. చూస్తారు కదా, ఇట్లా మంచిగా దగ్గరకు వచ్చాక అందులో కొత్తిమీర పొడి ఉన్ను అట్లనే కొత్తిమీర ఆకు ఉంటుంది కదా, మొత్తం వేసేసి ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకొని దింపేసుకున్నాం అనుకో, ఎంతో టేస్టీగా ఉండే రాజ్మా మసాలా కర్రీ రెడీ అయిపోతుంది. ఇది హోటల్లో ఎక్కువ చేసుకుంటారు, రాజస్థాన్ వాళ్ళు అయితే ఎక్కువ తింటారంట. మన వాళ్ళు ఎక్కువ తినాలి, ఎందుకంటే హై ప్రోటీన్ ఉంటుంది కదా, సూపర్ ఉంటుంది టేస్ట్ మాత్రం. ఇది చపాతీలకైనా అయితే రైస్లకైనా మస్తు ఉంటుంది టేస్ట్ అయితే మస్తు అదిరిపోయింది. మా వాళ్ళు తిన్నాక ఏమన్నారంటే అచ్చం మటన్ లెక్కనే ఉంది, చికెన్ మటన్ లెక్కనే ఉంది అన్నారు అన్నట్టు. నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.